పరిశుద్ధ గ్రంథములోని ఇరవయ పుస్తకమైన సామెతలు ప్రారంభము సామెతలులో ఉన్న ముప్పై మూడు వచనములు దావిదు కుమారుడును ఇస్రాయేలు రాజునైన సొలోమును సామెతలు జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును నీతి న్యాయ అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమునందుటకును జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును యవనులకు తెలివియు వివేచనయూ పుట్టించుటకును తగిన సామెతలు జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును వీటి చేత సామెతలను భావసూచక విషయములను జ్ఞానుల మాటలను వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదరు యహోవయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు నా కుమారుడా నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకము అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకు నయ్యుండును నా కుమారుడా పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము మాతో కూడా రమ్ము మనము ప్రాణము తీయుటకై పొంచియుందము నిర్దోషి అయిన ఒకని పట్టుకునుటకు దాగియుందము పాతాలము మనుషులను మృంగివేయినట్లు వారిని జీవముతోనే మృంగివేయుదము సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో ఉండగా మనము వారిని రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పకుము పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందము నీవు మాతో పాలివాడివై ఉండుము మనకందరికి సంచి ఒక్కటే ఉండును అని వారు నీతో చెప్పుదురు నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకును కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందరు పక్షి చూచుచుండగా వల వేయటం వ్యర్థము వారు స్వనాశనమునకే పొంచియుందురు తమ్మును తామే పట్టుకునుటికై దాగియుందురు పాతకులందరి గతి అట్టిదే దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయను జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది పురద్వారములలోను పట్టణములోనూ జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది ఎట్లనగా జ్ఞానము వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానము లేనివారుగా ఉండగొరుదురు అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహ్యించుకొందరు నా గద్దింపు విని తిరుగుడి ఆలకించుడి నా ఆత్మను మీ మీద కుమ్మరించుదను నా ఉపదేశమును మీకు తెలిపెదను నేను పిలువగా మీరు వినకపోతిరి నా చేయి చాపగా ఎవరునూ లక్ష్యపెట్టకపోయిరి నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి నేను గద్దింపగా లోబడకపోతిరి కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలిగినప్పుడు మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను అప్పుడు వారు నన్ను గూర్చి మొర్ర పెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందను నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందను జ్ఞానము వారికి అసహ్యమాయను యహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయను నా ఆలోచన విననొల్లకపోయరి నా గద్దెంపును వారు కేవలము తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించదరు తమకు వెక్కసమగవరకు తమ ఆలోచనలను అనుసరించదరు జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదరు బుద్ధీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదరు నా ఉపదేశము అంగీకరించి వాడు సురక్షితముగా నివసించును వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా ఉండును ఇంతటితో సామెతలు ఒకటవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి